గురజాల పట్టణంలోని నగర పంచాయతీ కార్యాలయం నందు కమిషనర్ శివనారాయణ ఆధ్వర్యంలో స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న 218 జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో tdp పట్టణ అధ్యక్షుడు అడపా శ్రీనివాసరావు, జనసేన సమన్వయకర్త కటకం అంకారావు, నగర పంచాయతీ కౌన్సిలర్లు నేలవల్లి బొల్లయ్య, చాగంటి శ్రీనివాసరావు, కొట్టే శ్రీనివాసరావు, K.అనిల్, మంచి అంజి, చింతకాయల కళ్యాణ్, బండి రవి, చర్మాల చిన్నోడు, నీలం రాజు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వడ్డెర ఓబన్న గారి 218వ జయంతి ఈరోజు గురజాల నగర పంచాయతీ కార్యాలయంలో జరుపుకోవటం మా అందరికి ఎంతో సంతోషదాయకం. ముందుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారికి, అలానే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pownkalyan గారికి, గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారికి ముందుగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జరుపుకోవటం మాకే కాదు, మా కులానికే కాదు, అది యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఉభయ రాష్ట్రాలతో పాటుగా కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లు ఈరోజు గొప్పగా ప్రభుత్వ కార్యాలయాలు జరుపుకుంటున్నందుకు ముందుగా మా కులం తరపున స్వతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న గారికి జయంతిని జరుపుకోవడం చాలా సంతోషకరం. ఇలానే
బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించినటువంటి మన వడ్డెర ఓబన్న గారి 218వ జయంతిని పురస్కరించుకొని మరి మున్సిపల్ కార్యాలయంలో మరి కమిషనర్ గారు మరియు జనసేన కూటమి పార్టీ నాయకులు మరియు కౌన్సిలర్స్ మరియు తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా మరి మనం చూస్తూనే ఉన్నాం, బడుగు బలహీన వర్గాల్ని ఎప్పుడూ అణగదొక్కేటువంటి పార్టీ వాళ్ళకి రిజర్వేషన్ కూడా గవర్నమెంట్ వచ్చేటట్టు చేసి మరి చేసినటువంటి ఘనత కూడా శ్రీ నారా chandrababu నాయుడు గారికి దక్కుతుందనే ఉద్దేశంతో మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
Happy birthday.